Good morning students. ఈ యానివర్సరీ సందర్భంగా మీరందరూ బీటెక్ కంప్లీట్ చేశారు, ఫైనల్ ఇయర్ అయిపోయింది, చాలామంది ప్లేస్మెంట్స్ వచ్చాయి, జాబ్స్ వచ్చాయి. మీతో నేను కొన్ని ముఖ్యమైన విషయాలు, మన భారతీయ సంస్కృతి సాంప్రదాయం ఏ విధంగా స్త్రీల మీద ఆధారపడి ఉంది అన్న విషయాన్ని నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఇదివరకు ఆడపిల్లలు ఇంటి పట్టునే ఉండేవాళ్ళు, బయటికి పంపించేవాళ్ళు కాదు, చదువుకోవడం కూడా అవకాశం ఇచ్చేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఆడపిల్లలు చదువుకోవడం వల్ల దాని విలువ తల్లిదండ్రులు తెలుసుకున్నారు. పిల్లలు మంచిగా చదువు చెప్పడానికి అవకాశం ఉంటుంది, భర్తకి ఆర్థికంగా చేదోడు వాదోడుగా ఉండడానికి అవకాశం ఉంటుంది, చక్కని నాలెడ్జ్ ఉంటుందని తల్లిదండ్రులు గ్రహించి ఆడపిల్లని మగపిల్లని సమానంగా పెంచుతున్నారు, చక్కని విద్యను నేర్పిస్తున్నారు, ఉద్యోగాలు చేసే అవకాశం ఇస్తున్నారు. కానీ ఇప్పుడు జాబ్స్ చేయడం, ఈ చదువుకోవడం వల్ల స్త్రీలు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు చూద్దాం. ఇప్పుడు ఈ జాబ్ చేయడం వల్ల వీళ్ళు ఏమిటి, ఆర్థిక స్వేచ్ఛ వస్తుంది. అంటే సాఫ్ట్వేర్ కానీ, డాక్టర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ ఈ విధంగా చేయడం, నెలకి 1,00,000 నుంచి 2 లక్షలు కూడా సంపాదిస్తున్నారు చాలామంది ఆడపిల్లలు. We have to proud of them. కానీ దీంతో ఏం జరుగుతుంది? ఈ పర్యవసానం ఎలా జరుగుతుంది? నేను సంపాదిస్తున్నాను, భర్త నువ్వు సంపాదిస్తున్నావు, ఎవరూ ఎక్కువేం కాదు అనే స్థితికి వచ్చేసారు. అంటే భర్త ఒక మాట అన్నా, అత్తగారు ఒక మాట అన్నా పడే స్థితిలో లేరు. కొంచెం కూడా అడ్జస్ట్ అయ్యి కాంప్రమైజ్ అయ్యే స్థితిలో లేకుండా డైవర్స్కి వెళ్ళిపోతున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? ఇద్దరు పిల్లలున్నా, చిన్నపిల్లలున్నా వాళ్ళ గమనించుకోనేనైనా మానవత్వం లేకుండా డైవర్స్కి వెళ్ళిపోతున్నారు, లేదా రెండో మ్యారేజ్కి వెళ్తున్నారు, మూడో మ్యారేజ్కి వెళ్ళిపోతున్నారు. ఇది ఈ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ ఏ విధంగా దెబ్బతింటుంది, పిల్లల మీద ఏ విధంగా సైకాలజీ ప్రభావం చూపిస్తుంది అన్నది ఆడపిల్ల, మగ, భార్య భర్త ఇద్దరు ఆలోచించట్లేదు. సరే, మగవాళ్ళ గురించి వదిలేయండి, ఆడపిల్లలైనా ఆలోచించాలి కదా, అది కూడా మిస్ అవుతున్నారు వాళ్ళు. దయచేసి అది గమనించండి, ఓర్పుగా ఉండండి. భారతీయ సంప్రదాయాలను మీరు నిలబెట్టే ప్రయత్నం చేయండి, కుటుంబ వ్యవస్థని కాపాడండి. అప్పుడే భారతదేశానికి ప్రపంచంలో మంచి గౌరవం లభిస్తుంది. Thank you. ఇది సున్నితంగా చక్కగా అర్థం చేసుకుని తీసుకోండి. Thank you very much. నా పేరు దర్బార్ చంద్రశేఖర్ నీలిశెట్టి, MSc maths. నా mobile number 9985060098. 5'11" height, 52 years, retired maths lecturer. Thank you very much.